హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు కూడా 4 స్కీమ్స్లో అయితే తెలంగాణలో రిలీజ్ చేశారండి. 6 గ్యారంటీల్లో 4 గ్యారంటీలు అయితే రిలీజ్ చేసేసారు. 6 గ్యారంటీల్లో భాగంగా ఇంకా 2 గ్యారంటీలు అయితే ఇందిరమ్మ ఇల్లు కంపల్సరీగా ఇస్తామని చెప్పారు కదండి. అంతేకాదు మహిళలకి 2500 నెల నెల వారి అకౌంట్లో అయితే వేస్తామని చెప్పారు కదండి. ఈ 2 స్కీమ్స్ కూడా ఈ నెల లోపలే రిలీజ్ చేయాలని చూస్తున్నారండి. సర్వేకి అయితే వస్తారంట. ఈ 10వ తారీఖు నుంచి సర్వే స్టార్ట్ అవుతుందని ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. ఈ నెల మార్చి 10వ తారీఖు అయితే ఈ ఇందిరమ్మ ఇళ్ళకి Mahalaxmi scheme 2500కి అయితే సర్వే స్టార్ట్ కాబోతుందండి. అంతేకాదు ఇందిరమ్మ ఇళ్ళు ముందుగా వీరినే సెలెక్ట్ చేస్తారని నేనైతే చెప్పాను కదండి. వాళ్ళు ఎవరు అంటే ముందుగా ఇచ్చేది హ్యాండిక్యాప్డ్స్ అండి, ఒంటరి మహిళలకి, వితంతు మహిళలకి. ఇంకొకటి వచ్చేసరికి ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకండి. ఎందుకంటే వీళ్ళకి స్పెషల్గా రిజర్వేషన్ కోటా ఒకటి ఉంటుందండి. దాని ప్రకారమే ముందుగా వీళ్ళనైతే ఎక్కువ శాతం సెలెక్ట్ చేస్తారు. దాని తర్వాత మిగతా కేటగిరీ వాళ్ళనండి సెలెక్ట్ చేసేది. మీరైతే డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకోండి, కరెక్ట్గా ఉంచుకోండి మీ డాక్యుమెంట్స్ అన్నీ కూడా. ప్రజాపాలన అప్లికేషన్లో అప్లై చేసిన రసీదు కూడా కంపల్సరీ అడుగుతారండి. ఎందుకంటే అప్లికేషన్ పెట్టింది మీరా కాదా అని చెప్పేసి అని ప్రూఫ్ కోసం ఆ రసీదు అడుగుతారు. కంపల్సరీగా జాగ్రత్తగా పెట్టుకోండి. మిగతా డాక్యుమెంట్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉంచుకుంటే మీకైతే సర్వేకి అయితే చాలా ఈజీగా అయితే అయిపోతుందండి. ఈ లోపల మీరు చేయాల్సిన పనులు ఏమన్నా ఉంటే, అంటే బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డుకి లింకులు చేయించుకోవాలన్నా కంపల్సరీగా ఇవేమన్నా ఉంటే ప్రాసెస్ కంప్లీట్గా చేసేసుకోండి. ఇంటి కోసం అప్లై చేసిన వాళ్ళకైతే కంపల్సరీగా ఆ పాన్ కార్డు కానీ ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ ఉంటే చాలా ఈజీగా అయిపోతుందండి. ఎందుకంటే రేషన్ కార్డు ఆల్రెడీ ఉండాలి కాబట్టి దాంతోపాటు ఇవి కూడా ఉంటే మీ పేరు త్వరగా ఎలిజిబుల్ లిస్ట్లో పెడతారండి. డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉంటే మీ పేరు అయితే తొందరగా ఎలిజిబుల్ లిస్ట్లో చేరుతుంది. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చిందా? నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి దయచేసి అందరికీ షేర్ చేయండి. వాళ్ళు కూడా సిద్ధపడతారు కదా సర్వేకి. మిగతా డాక్యుమెంట్స్ కూడా వాళ్ళందరూ కూడా కలెక్ట్ చేసి పెట్టుకుంటారు. దయచేసి షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా ఇంపార్టెంట్.